ఒకానొక దట్టమైన అడవిలో చింటూ అనే ఒక చిట్టి ఎలుక ఉండేది. చింటూ చాలా తెలివైనవాడు. కాని అతను దేనికైనా త్వరగా భయపడేవాడు. గాలికి ఆకులు కదిలినా చింటూ గబగబా దాక్కునేవాడు. చింటూ ఒక పెద్ద చెట్టుపైన ఉన్న తొర్రలో నివసించేవాడు. అక్కడి నుండి అడవి అంతా కనిపిస్తుంది. కాని చింటూ ఎప్పుడూ తన ఇంటి నుండి బయటకు రావడానికి సాహసించలేదు. ఒకరోజు మధ్యాహ్నం అడవిలో ఒక పెద్ద గర్జన వినిపించింది. అది అడవికి రాజైన విక్రమ్ అనే సింహం గర్జన. ఆ శబ్దం వినగానే అడవిలోని జంతువులన్నీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయాయి. విక్రమ్ కోపంగా గర్జించడం లేదు, అతను బాధతో అరుస్తున్నాడు. విక్రమ్ అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాడు. అతని కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. చింటూ తన కిటికీలోంచి ఇదంతా చూశాడు. సింహం గర్జనలో భయం కంటే బాధ ఎక్కువగా ఉందని అతను గ్రహించాడు. సింహానికి ఏదో అయ్యింది, నేను అతనికి సహాయం చేయాలి అని చింటూ అనుకున్నాడు. చింటూ తన భయాన్ని పక్కన పెట్టాడు. మెల్లగా చెట్టు దిగి వణుకుతున్న పాదాలతో విక్రమ్ దగ్గరకు వెళ్ళాడు. తనకంటే వంద రెట్లు పెద్దగా ఉన్న సింహం ముందు చింటూ నిలబడ్డాడు. చింటూ విక్రమ్ పాదాన్ని నిశితంగా గమనించాడు. భయపడకండి రాజా, నేను మీకు సహాయం చేస్తాను అని మెల్లగా చెప్పాడు. విక్రమ్ ఆశ్చర్యపోయి తన పాదాన్ని చింటూ వైపు జరిపాడు. సింహం పాదంలో ఒక పెద్ద మరియు పదునైన ముల్లు గుచ్చుకుని ఉంది. చింటూ తన చిన్న చేతులతో ఆ ముల్లును గట్టిగా పట్టుకున్నాడు. ఒక్కసారిగా తన శక్తి అంతా ఉపయోగించి ముల్లును బయటకు లాగాడు. ముల్లు రాగానే విక్రమ్కు హాయిగా అనిపించింది. నొప్పి తగ్గిపోయింది. విక్రమ్ చింటూ వైపు చూసి ప్రేమగా నవ్వాడు. చాలా ధన్యవాదాలు చిట్టి స్నేహితుడా, నీవు చాలా ధైర్యవంతుడివి అని సింహమంది. ఆ రోజు నుండి చింటూకి భయం పోయింది. విక్రమ్ మరియు చింటూ మంచి స్నేహితులయ్యారు. ధైర్యమంటే భయం లేకపోవడం కాదు, మన భయాన్ని జయించి ఇతరులకు సహాయం చేయడం అని చింటూ తెలుసుకున్నాడు.